Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health. Friends, ఇప్పుడు మనం వందేళ్ల నాడు నిర్మించిన బెల్లంపల్లి పవర్ హౌస్ను చూద్దాం. కమాన్.
ఈ ప్రాంతం నీట్గా రోడ్డుతో ఉంది. ఇటు పక్క రైట్ పక్క చూస్తే ఓ పెద్ద చాలా ఎత్తుగా మరి అది కనబడుతుంది. మరి అక్కడ ఏం చేశారు అనేది కూడా తెలుసుకుందాం. ఇక్కడ సీనియర్లు ఉన్నారు కదా. ఇటు లెఫ్ట్ సైడ్ చూస్తే ఇది ఆఫీస్ గా ఉన్నట్టు కనబడుతుంది మనకు. దీని ఎంట్రన్స్ ఎక్కడ ఉందో కూడా చూద్దాము. మన రమణ గారు, ఈ బిల్డింగ్ ఏంటంటే ఇది చాలా విశాలంగా ఉంది.
సార్ ఇది ఎలక్ట్రికల్ వైండింగ్ సెక్షన్ సార్.
అచ్చా అచ్చా ఆహా
దీంట్లో ఏంటంటే కాలిపోయిన మోటార్లు అవి చేస్తే మళ్ళీ తీసుకొచ్చి వైండింగ్ చేసే సెక్షన్ ఇది. ఆ ఫ్యాన్లు రిపేరింగు, ఆ తర్వాత పంపుల మోటార్లు ఉంటాయి కదా సార్, ఆ వాటిని రీవైండింగ్ చేసేది ఇక్కడ.
అచ్చా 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 అచ్చా
కొత్తవి కూడా మోటార్లు కూడా మనం ఇక్కడనే తయారు చేసుకొని బావిలోకి పంపించేది.
ఆగండి అన్న, నువ్వు అటు వెళ్ళు.
అయితే ఇందులో మోటార్లు వైండింగ్ చేసేది సార్. వివిధ బావిల నుంచి వచ్చిన మోటార్లు, కాలిపోయిన మోటార్లు మళ్ళీ రీవైండింగ్ చేసి పంపించేటందుకు ఇక్కడ ఉపయోగించారు అన్నట్టు.
అచ్చా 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 ఆహా అచ్చా, దాంట్లో దారి ఉందా?
ఇది దారి ఉంది సార్, అటు నుంచి వెళ్ళాలి, ఆ సెక్షన్ నుంచి వెళ్ళాలి.
వెళ్ళు. అచ్చా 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 అంటే ఇట్లా వెళ్తాం కదా మనం, ఇప్పుడు ఇటు నుంచి అటు వెళ్ళొచ్చా?
ఇటు నుంచి అటు ఇప్పుడు చెట్లు పెరిగినాయి సార్, కష్టమవుతుంది. మనం ఈనగలైతే కొద్దిగా ఈజీగా వెళ్ళవచ్చు.
సరే చూద్దాంలేండి. ఇదేంటి అప్పుడు ఆఫీస్గా వాడినరా దీన్ని?
ఇది అప్పుడు స్టార్టింగ్లో మనకు యాభై జమాన్లో అంటే నైన్టీన్ ఫిఫ్టీలో ఇది జిఎం ఆఫీస్ ఉండేది సార్.
అచ్చా
అక్కడ ఇక్కడ ఏంటంటే అది రిక్రూట్మెంట్ ఇక్కడనే జరిగేది, పర్సనల్ సెక్షన్ ఇక్కడనే Recruitment.
అచ్చా అచ్చా ఏది Singareni recruitment. Okay.
అప్పుడు ఏంటంటే బస్తాలు మోసిన వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చేది అప్పుడు జరిగేది ఇక్కడ.
టబ్బు వీల్స్ లేపిన వాళ్ళకు.
లేపిన వాళ్ళకు కూడా జాబ్ ఇచ్చేది ఇక్కడ.
అవునవును.
ఇదంతా జిఎం సెక్షన్ ఉండేది, అటు పర్సనల్ సెక్షన్ ఉండేది సార్ అది.
అచ్చా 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 ఒకసారి లోపలికి వెళ్దామా?
వెళ్దాం సార్.
పాస్ పెట్టండి. అప్పుడు జిఎం ఆఫీస్ అని పిలువబడ్డ దగ్గరికి వచ్చాము. ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళ కోసం సపరేట్గా ఒక రూమ్ పెట్టినట్టు ఉంది, ఎందుకంటే వీరు రెగ్యులర్గా వస్తారు కదా. రమణ గారు లోపలికి వెళ్దాం రండి.
Okay sir.
బా ఫ్రెండ్స్, అప్పుడు స్లాబ్ సిస్టమ్ కూడా గార్డర్స్ తోనే వీళ్ళు వేసినట్టు కనబడుతుంది ఇక్కడ మనకు. వా, ఇది కూడా చాలా విశాలంగా ఉంది, అంటే పాడుపడ్డట్టుగా ఉంది వాస్తవంగా. దీన్ని మాత్రము రీయూజ్ అంటే వేరే ఆఫీసులో కానీ దేనికన్నా వాడుకోవచ్చు. ఇట్లా మనం చూస్తే ఈ దాదాపు సి టైప్ లో కనబడుతుంది. ఇది ఎంట్రన్స్ అటుపక్క ఉండే కావచ్చు. దీంట్లో ఏమేమి నిర్వహించేవారండి?
సార్ ఇది జిఎం ఆఫీస్ సార్, ఇది జిఎం కార్యాలయం ఉండేది.
ఇది
ఇది పర్సనల్ సెక్షన్ ఉండేది సార్.
ఓకే ఓకే
అటు సైడ్ ఏంటంటే టబ్ వీల్స్ బియ్య బత్తాలు లేపిన వాళ్ళకు అక్కడ రిక్రూట్మెంట్ జరిగేది సార్ అది.
అచ్చా అచ్చా అచ్చా
అయితే మీ ఎంట్రన్స్ అటు ఉండేది సార్, ఇప్పుడు గోడ పెట్టేసిండ్రు.
ఆహా ఆ గోడ పెట్టిన దగ్గర ఎంట్రన్స్ ఉండేది.
ఎంట్రన్స్ ఉండేది సార్, గేట్ ఉండేది, మెయిన్ గేట్ ఉండేది.
అచ్చా అచ్చా
ఇటు ఇటు క్లర్కల్ స్టాఫ్స్ దీనికి సంబంధించింది. ఇది మన అకౌంట్ సెక్షన్స్ ఉండేది
అచ్చా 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 మొత్తం ఆఫీస్కి సంబంధించిన అన్ని ఇక్కడ ఉండేది.
సార్, కార్యాలయం సార్. ఇది
ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తే ఇక్కడ ఒక పెద్ద చెట్టు కనబడుతున్నట్టున్నది, అది కొట్టేశారు. ఇది చిన్న చెట్టు అనుకుంటా ఫ్రెండ్స్, దాదాపు దానికి కూడా డెబ్బై ఏళ్ళ వయసు ఉండొచ్చు. సరే అండి, మనం అటు వెళ్ళి చూద్దామా మిగతా.
చూద్దాం సార్.
ఇదేంటంటే సబ్ స్టోరా?
సబ్ స్టోర్ సార్ ఇది.
అంటే ఏమేమి ఉండేది దీంట్లో?
దీంట్లో ఏంటంటే సార్, దీంట్లో మన మెగా మన పంపులకు సంబంధించినవి, ఆ తర్వాత ఎలక్ట్రికల్కి సంబంధించిన
అంటే సబ్ స్టోర్స్ అంటే ఇక్కడ చిన్న చిన్న పనులకు సంబంధించిన మెటీరియల్ ఉండేది.
మెటీరియల్ ఉండేది ఫ్రెష్.
వావ్,
అది దీంట్లోకి వెళ్ళి తీసుకొచ్చి మళ్ళీ ఇది దీంట్లో రిపేర్ చేసేది సామాన్లన్నీ.
అచ్చా, ఇది వర్క్ షాప్ లాంటిది.
ఇది వర్క్షాప్ ఇది. ఇది ఇది వైండింగ్ సెక్షన్.
యా యా
ఇది వైండింగ్ సెక్షన్ సార్ ఇది.
అచ్చా అచ్చా, ఓకే ఓకే. మనం అటు వెళ్ళి ఇటు వద్దామండి, అటు వెళ్ళి ఇటు వద్దామా?
వెళ్దాం సార్.
ఎక్స్ప్లోరేషనా?
అవును సార్, ఇది ఎక్స్ప్లోరేషన్ విభాగం.
అచ్చా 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 అచ్చా. అంటే ఇవన్నీ వాళ్ళకు సంబంధించిన మెటీరియలా?
అవును సార్,
వావ్,
వాళ్ళది ఇక్కడనే రోజు డిస్ట్రిబ్యూషన్ అవన్నీ జరిగేది. ఇక్కడ నుంచి వాళ్ళు ఎక్కడ ఏంటి అని ప్లాన్ మీద వెళ్ళిపోయేది సార్.
అచ్చా అచ్చా అచ్చా. ఇటు అటు పక్క కూడా వీళ్ళ కంట్రోల్ ఏనా అది? ఆ షెడ్ కూడా?
వీళ్ళ కంట్రోల్ సార్, వీళ్ళదే సార్.
అచ్చా, అంటే ప్రస్తుతము ఉపయోగం లేకపోయింది ఇక్కడ.
అంతే అంతే సార్.
సో ఎనీహౌ చాలా పాత పాత విషయాలన్నీ చూపెడుతున్నాం ఇక్కడ. ఫ్రెండ్స్ చూసారా, ప్రతి సింగరేణి ప్రాంతంలో ఒక మందిరం అనేది ఉంటుంది, వీళ్ళు ఆరాధించే దైవానికి సంబంధించింది. ఇప్పుడు అది కూడా అలాగే ఉంది, ఇంతవరకు దాన్ని డిస్టర్బ్ చేయలేదు.
అమ్మవారి టెంపుల్ అనేది
ఇటు నుంచి వస్తే ఇటు మనకు ముందు నుంచి కూడా కనబడుతుంది చూడండి. ఇటు ఫ్రెండ్స్ చూశారు కదా, కనకదుర్గ దేవాలయం అన్నారు.
దేవాలయం
అంటే ప్రతి సింగరేణియన్స్ పనిచేసే ప్రాంతంలో ఖచ్చితంగా వాళ్ళు ఆరాధించే దైవాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తారు. ఇది శుభ్రంగా ఉన్నది, బహుశా అప్పుడప్పుడు శుభ్రం చేస్తున్నారు కావచ్చు.
లేదు సార్, చేస్తున్నారు వీళ్ళు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చేస్తున్నారు.
చేస్తున్నారు.
ఎందుకంటే అమ్మవారు మనం కొలిసే అమ్మవారు ఖచ్చితంగా మనం శుభ్రంగా దేవాలయం ఉంచుకోవాలని చెప్పి ఉద్దేశంతో
యా యా అని చేసినావా ఫ్రెండ్స్? చూసారా, ఇది నా మన రమణ గారు మీడన్నా మన ఆటోమొబైల్ ఇదేనా?
సార్. ఇది అది వైండింగ్ సెక్షన్ సార్.
ఓకే.
ఇది వైండింగ్ సెక్షన్. ఇది వచ్చేసి మోటార్లు మోటార్లు బాగా అది పంపులు బాగు చేసేది.
ఆహా, అచ్చా అచ్చా, ఆహా,
పెద్ద పెద్ద పంపులు వచ్చేది కదా మనకు, వన్ ఫిఫ్టీ పంపులు అవి వచ్చేది కదా సార్. సెవెంటీ ఫైవ్ హెచ్పీలు, ఫార్టీ హెచ్పీలు పంపులు ఫెయిల్ అయినాయన్ని తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ వాటిని రిపేర్ చేసేది sir.
అచ్చా, Wow wow wow. Yeah, కింద చూసుకుంటున్నాడండి. చూడండి ఫ్రెండ్ ఎంత విశాలంగా ఉందో. మరి అప్పుడు ఇక్కడ ఇక్కడ శునకాలు కూడా ఉన్నట్టున్నాయి ఈడ.
ఇది ఇటు సైడ్ మోల్డింగ్ సెక్షన్ ఉండేది సార్. ఇది మోల్డింగ్ చేసేది. ఇది మోల్డింగ్ సెక్షను.
అచ్చా అచ్చా అచ్చా,
ఈ ఇదంతా వచ్చేసి ఏం చేసేది అంటే పంపులు బాగు చేసేది సార్. అటు పంపు మోటార్లు బాగు చేసేది అటు సైడ్.
అదే అదే అదే, అచ్చా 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 అచ్చా.
బా చాలా అద్భుతంగా ఉన్నది ఫ్రెండ్స్. అంటే చాలా కాలం క్రితం కాబట్టి అప్పటి మోడల్ ప్రకారము ఇవి ఇక్కడ ఏర్పాటు చేసినట్టు తెలిసింది. So great. అగో దారి ఉంది కదా మనకు మోల్డింగ్ సెక్షన్లో కూడా.
ఈ నంగల్ ఇది పలగొట్టి చేసినట్టు సార్. ఇక్కడ ఇది ఇనుమును కరగదీసి ఇది ఇది మీరు ప్రశ్న అండి నేను చెప్తాను
ఇది ఇక్కడ
సార్. ఇక్కడ ఇక్కడ టబ్ వీల్స్ తయారు చేసేది సార్.
టబ్ వీల్స్ చేసేది ఎక్కడ?
ఆ టబ్ వీల్స్ తయారు చేసేది. తర్వాత టబు అది పీస్ ప్లేటు, తర్వాత టబ్ టబ్ బార్స్ కూడా తయారు చేసేది సార్.
అచ్చా, ఆహా,
ఇక్కడ ఇక్కడ కరగదీసి ఇక్కడ సెక్షన్ చేసేది సార్ ఇది.
అచ్చా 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 అచ్చా, ఓకే. ఇప్పుడు అది మన మోల్డింగ్ సెక్షన్ అదే కదా
అవును సార్. అది
రమణ గారు? ఇదేం సెక్షన్?
ఇది మోటార్ వైండింగ్ సెక్షన్ సార్.
అచ్చా అచ్చా, ఇంత బయట నుంచి చెప్పారు మీరు.
Motor winding section.
అచ్చా,
ఇక్కడికి ఏంటంటే పెద్ద పెద్ద మోటార్లు వచ్చిందంటే అక్కడ అన్లోడ్ చేసేది సార్.
ఆహా,
అన్లోడ్ చేసి ఈ రైల్స్ వేసాం కదా, ఈ రైల్ మీద ట్రాలీ పెట్టుకుని ట్రాలీ మీద ఆ ఖరాబ్ అయిన మోటార్లు తీసుకొచ్చి ఇక్కడ ఏ సెక్షన్ కన్నా అయితే పెట్టాలో అక్కడ పెట్టి వైండింగ్ చేసేది.
అచ్చా అచ్చా, వావ్ వావ్. దాదాపు శిథిలావస్థలకు ఉన్న పరిస్థితిలో మనం చూస్తున్నాము. ఇంకా ముందుకు వెళ్దాం ఫ్రెండ్స్, ఇంకా ఇంకా ఏం విశేషాలు ఉంటాయో చూద్దాం. ఓకే, కమాన్ ఫ్రెండ్స్, చూశారు కదా, ఇప్పుడు మనము పవర్ హౌస్ దగ్గరికి వెళ్దాము. ఈ దారులన్నీ ఇవన్నీ చూస్తే అగో ఇక్కడ కూడా మన నిశాన్ ఒకటి కనబడుతుంది ఫ్రెండ్స్. ఓ ఇక్కడ రావి చెట్టు కనబడుతుంది చూడండి ఒకసారి ఇటు రావి చెట్టు. ఓ ఎక్కడ ఉన్నా అప్పుడు కూడా వీళ్ళు పచ్చదనం మంచి ప్రియారిటీ ఇచ్చినట్టు కనబడుతుంది మనకు. ఓకే, ముందుకెళ్దాం రండి పవర్ హౌస్కు. ఈ దారులన్నీ వాస్తవంగా ఒరిజినల్ దారులు కావు, మనము ఇవన్నీ డిస్కవర్ చేస్తున్నాం ఇప్పుడు. బావ్, ఈ చెట్టు కూడా ఒకసారి చూడండి, కిందికి వెళ్ళి చూపెట్టండి. ఇది అక్కడ అక్కడి నుంచి వావ్, ఓ తలకాయ ఎత్తినా కనబడతలేదు ఫ్రెండ్. మరి ఇది ఏం చెట్టు కూడా మనకు తెలియదు. వావ్, అద్భుతం, అద్భుతాలు చూస్తానా మనం ఇప్పుడు. ఓకే, కమాన్ రండి ముందుకెళ్దాం. మా మల్లేష్కి మొత్తం ఇది కొట్టిన పిండి లాగున్నది. ఇది దేనికో సంబంధించిన పుల్లి ఉన్నది, మరి మనకు అర్థమైతలేదు. మొత్తానికి పుల్లికి కోసం దీన్ని వాడారు, మరి తీసి పడేశారా ఇక్కడే ఉండి దీన్ని ఉపయోగించారా అనేది మనకు చెప్పటానికి ఎవరు లేరు ఇక్కడ. ఓకేనా, ముందుకెళ్దాం పండి.
ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకొక చెట్టు కనబడుతుంది మనకు, వృక్షము. వావ్, ఎటు పోయినా ఇక్కడ వృక్షాలకు మాత్రం ఒక అద్భుతమైన రీతిలో ఉన్నాయి. ఇక్కడ కూడా మనం ఒక ఫోటో దిగుదాము. వావ్, ఇక్కడ కూడా ఒక ఫోటో తీయండి ఫ్రెండ్స్. మరి ఆ ఇంగ్లీష్ వాళ్ళు కట్టినటువంటి ఇప్పుడు ఇది పవర్ హౌస్ ప్రాంతంలో ఉన్నాము. ఇప్పుడు అటు నుంచి మన గైడ్ ఉన్నారు కదా మల్లేశ్వర రమణ గారు, వాళ్ళు తీసుకెళ్తుండ్రు. అటు వెళ్ళాక లోపలికి వెళ్ళాక చూద్దాం దీన్ని ఎట్లా చేశారు ఏంటి అనే విషయం. ఓకేనా, కమాన్. చూశారా, ఒక చిట్టడవిని తలపించే రీతిలో మనకు ఇది కనబడుతుంది. అంటే ఆ కాలంలో మరి విద్యుత్ కోసము వీళ్ళు ఇక్కడ ఏర్పాటు చేసుకున్నట్టు తెలిసింది. మరి ఇప్పుడు ఎప్పుడు నిర్మించారు ఏంది అనే విషయం కూడా మరి రమణ గారి దగ్గర వివరాలు ఉన్నట్టున్నాయి, అవి కూడా తెలుసుకుందాం మనం. కానీ ఎక్సలెంట్ అండి రమణ గారు.
సార్.
ఇవి ఎప్పుడు నిర్మించారు, ఏమన్నా ఐడియా ఉందా మీకు?
నాకు ఉంది సార్. అది మా నాన్నగారు ఇక్కడ పనిచేసేది. మా నాన్నగారు మా అన్నయ్యకి చెప్పారు పంతొమ్మిది వందల ముప్పైలో ఇది నిర్మించడం జరిగింది సార్.
బా అంటే దాదాపు వందేళ్ల క్రితం, వందేళ్ల క్రితం.
పంతొమ్మిది వందల ముప్పైలో, వందేళ్ళ కింద క్రితంది.
ఓకే.
అయితే నాన్నగారు పనిచేసేది ఇందులో. నా పంతొమ్మిది వందల ముప్పైలో ఇది ఈ పవర్ హౌస్ కట్టారు. కట్టినప్పుడు పెద్ద పెద్ద యంత్రాలను ఇందులో కూర్చుండబెట్టినప్పుడు ఆ వాటిని గ్రౌటింగ్ చేసే క్రమంలో సీసాని సీసాన్ని మొత్తం కరిగించి సీసం తోటి గ్రౌటింగ్ చేసిన పంపులు ఉండేవి పెద్ద పెద్ద.
అబ్బా, అలాగా,
అప్పుడు హెవీ మోటార్లను గ్రౌటింగ్ చేశారు సీసం తోటి. ఇది నాన్నగారు చెప్పేది.
అచ్చా అచ్చా అచ్చా.
అట్లా నాకు ఆ విధంగా తెలుసు.
ఫ్రెండ్స్ చూస్తున్నారుగా, మరి గోడలు మొత్తము రాతితోని సున్నం, డంగు సున్నంతో ఏర్పాటు చేసినట్టు కనబడుతుంది. ఎక్కడ చెక్కు చెదరలే, వందేళ్ల నిర్మాణమైనా కూడా ఎక్కడ చెక్కు చెదిరినట్టు కనబడతలేదు. అది లోపల గోడలు చూపించండి ఒకసారి మీరు. వావ్ వావ్, ఏమి హైట్ అండి. మేము మనం కూడా లోపలికి వెళ్దాం పంట సార్. చాలా అద్భుతమైన రీతిలో మరి గోడలు నిర్మాణాలు చేసినట్టు మనకు కనబడుతుంది. వా వా వా.
అంటే వంద ఏళ్ళైనా కూడా ఇది చెక్కు చెదరలేదు అంటే వాళ్ళ నిర్మాణ కౌశలాన్ని మనము ఇక్కడ ఊహించవచ్చు. మరి వాళ్ళు ఆ టెక్నాలజీ ఏం వాడినరో ఏమో తెలియదు కానీ మరి ఎక్కడ ఏ మాత్రము ఎటువంటి డ్యామేజ్ లేకుండా ఆ ఇక్కడ ఇది నిర్మించినట్టు తెలిసింది.
అయితే సార్
దాదాపు గోడ రెండు ఫీట్లు ఉన్నది ఫ్రెండ్స్. రెండు ఫీట్ల మందంతో పిల్లర్లు కట్టారు. అప్పుడు స్లాబులు అనేది దాదాపు లేదు. ఒకసారి మీరు ఇటు సైడ్కి రండి, ఇక్కడ స్లాబ్ కూడా వేసింది గార్డర్ల మీద చూద్దాం అది. ఎందుకంటే ఆ కాలంలోనే మనకు ఈ స్లాబ్ సిస్టమ్ అనేది ఇక్కడ వీళ్ళు కట్టినట్టు మనకు కనబడుతుంది. ఇటండి, ఇటు పక్క స్లాబ్ ఉన్నది చూద్దాం ఒకసారి. ఇది ఎన్ని ఫీట్లు ఉంటే దాదాపు ఇరవై ఫీట్ల పైన ఉన్నట్టున్నది. చూడండి స్లాబ్ అప్పుడు గార్డెన్స్ వేసి నిర్మించినట్టు తెలుస్తుంది. వందేళ్ల వరకు ఫ్రెండ్స్ మరి ఇంత అద్భుతంగా ఉందంటే మామూలు విషయం కాదు.
అయితే సార్ అప్పుడు స్లాబ్ వేసి వాళ్ళు ఏం చేసినట్టు ఫ్యూచర్ కోసం ఆలోచించి ఇది వంద సంవత్సరాలైనా పోవద్దని చెప్పి గడ్డర్ సపోర్టింగ్ తీసుకున్నారట.
అచ్చా అచ్చా అచ్చా,
గార్డర్ సపోర్ట్ అదనపు సపోర్ట్ తీసుకొని దీన్ని నిర్మించడం జరిగింది. అది
అదే అది కనబడుతుంది కాండి. సో వండర్ వండర్ యా. చూడండి అప్పుడు వేసిన బాటమ్ ఖర్చు కూడా ఇంత డ్యామేజ్ కాలేదంటే అది సో గ్రేట్. రమణ గారు ఇప్పుడు ఎటు వెళ్తున్నాం మనం
సార్ మనం ఇప్పుడు ఈ పవర్ హౌస్ ఈ హౌస్ల కాడికి వెళ్తున్నాం సార్.
అంటే?
వాటర్ పవర్ హౌస్ కు వాటర్ అవసరం కాబట్టి అప్పుడు మన వాళ్ళు ఈ హౌస్లను నిర్మాణం చేసుకొని ఆ దీంట్లో వాటర్ను స్టోర్ చేసుకొని పెట్టేది అన్నట్టు.
అచ్చా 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 అచ్చా
ఆ తర్వాత దీనికి నీళ్ళు ఎక్కడి నుంచి అంటే మనకు ఈ బెల్లంపల్లి అవతల ఒక చెరువు ఉంటుంది సార్, దాన్ని కూడా అప్పుడు ఆ జమాన్లో డెవలప్ చేసి అటు నుంచి ఇటు డైరెక్ట్ వాటర్ తీసుకొచ్చుకునేది.
వావ్ వావ్ ఆహా అచ్చా
అయితే ఇది కట్టడనప్పుడు సార్, కట్టేటప్పుడు రాళ్లను తాళ్ళతోటి పైకి తీసుకుపోయినట మా నాన్న వాళ్ళు.
అచ్చా అచ్చా అచ్చా. అంటే అప్పుడు క్రేన్లు లేవు కదా.
అప్పుడు క్రెయిన్లు అవి లేవు, చాలా కష్టపడ్డారు సార్.
ఆహా
అది
అచ్చా అచ్చా అచ్చా. అదే మరి చాలా ఆశ్చర్యంగా ఉన్నది అంత ఎత్తు.
చాలా కష్టపడ్డారు వాళ్ళు, తాళ్ళతోటి రాళ్ళను పైకి తీసుకెళ్ళింది సార్ అది.
ఆహా.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఆ టెక్నాలజీ, అప్పటి కథ. వావ్,
ఇప్పటికీ చెక్కు చెదరలేదు సార్.
అంటే వాటర్ సోర్సెస్ కు సంబంధించి మరి రెండు రకాల ట్యాంకులు ఇక్కడ కనబడుతున్నాయి మనకు. ఇట్లా ముందుకెళ్తే ఇది ఏంటండి అసలు, దీని గురించి ఏమైనా ఐడియా ఉందా మీకు?
ఇది పవర్ హౌస్ కు సంబంధించిన వాటర్ హౌజులు సార్ ఇవి. ఈ మొత్తం ఇవి.
ఆహా ఆహాహాహా.
దీని అది
ఉఫ్. ఆ.
ఇప్పుడు అక్కడ చెరువు నుంచి వెళ్ళి తీసుకొచ్చుకునే నీళ్లు ఇందులో స్టాక్ పెట్టుకుని వీళ్ళు యూటిలైజ్ చేసుకునేది.
అచ్చా ఆ. అచ్చా అచ్చా అచ్చా.
మళ్ళీ వేస్ట్ వాటర్ వేస్ట్ పంపించేది, ఫ్రెష్ వాటర్కు ఒక దారి పెట్టుకునేది అన్నట్టు.
ఆ. వావ్.
ఈ పిల్లర్స్ అన్ని పైపులు పైపుల కోసం పెట్టినాయి సార్.
అచ్చా అచ్చా అచ్చా. ఫ్రెండ్స్ చూస్తున్నారుగా మరి సింగరేణి ఒక అద్భుతమైన చరిత్ర, వందేళ్ల నాటి చరిత్రని ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా మనము ఇక్కడ సింగరేణి చరిత్రను గమనించవచ్చు. ఎటు చూసినా ఒక అద్భుతమే కనబడుతుంది.
ఈ పవర్ హౌస్ ఉన్నంత కాలము బెల్లంపల్లికి మొత్తం పవర్ సప్లై చేసేది సార్ కంపెనీ, ఫ్రీగా సప్లై చేసింది.
అంటే పూర్వ చరిత్రను మనం ఇక్కడ చూడొచ్చు.
అప్పుడు కొన్ని లక్షల మంది దీని మీద ఆధారపడి బతికారు.
మళ్ళీ అటు ఏమన్నా ఉందా అమ్మ చూడటానికి? అటు ఎండింగా
వాడికి లాస్ట్
హౌసెసేనా?
ఈ హౌజులు సార్.
అచ్చా అచ్చా అచ్చా. అరే అటు అటు కూడా ఉన్నాయి కదా. వా, మరి వాస్తవంగా అప్పుడు పవర్ ఎట్లా జనరేట్ చేసిందో మనకు తెలియదు కానీ మరి రకరకాలుగా చూడండి. ఇటు పక్క చూస్తే ఓ దారి సందు లాంటిది కనబడుతుంది. మరి అది అది ఏంటో తెలియదు. ఈ హౌజులు ఎన్ని ఉన్నాయో మనం చూద్దాము. రమణ గారు,
సార్
హౌసెస్ బాగానే కట్టారు కదా.
అవును సార్. ఇప్పుడు ఏ బాయిలర్కు సంబంధించి ఆ బాయిలర్కు సం సెక్షన్స్ అన్నట్టు సార్ ఇవి.
అచ్చా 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 అచ్చా.
రెండు బాయిలర్లు ఉండేది అవి. ఆ బాయిలర్ సంబంధించిన సెక్షన్స్ ఇవి వేరు వేరు డివైడ్ చేసి వాటర్ సోర్సెస్ పైపుల ద్వారా ఏర్పాటు చేసుకున్నారు.
అచ్చా అచ్చా
ఇప్పుడైతే నాకు నా తెలిసినంత వరకు అయితే ఈ వ్యాపారస్తులు కానీ ఉద్యోగులు కానీ అందరూ కూడా సింగరేణి తల్లి నీడలో బతికారు సార్.
అచ్చా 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 అచ్చా. ఏది ఏమైనప్పటికీ ఫ్రెండ్స్, సింగరేణి పవర్ హౌస్ చరిత్రను ఇప్పుడు మనం చూస్తున్నాం.
నేను ఇవ్వలే కదా
అంటే ఇంతగానో వాటర్ అంటే ఇప్పుడు వీళ్ళు తవ్విన చెరువు నుంచే వాటర్ తీసుకొచ్చేదా?
అవును సార్,
పంపుల ద్వారా.
పంపుల ద్వారా వచ్చేది
వా, అంటే ఇటు నుంచి ఇటు, ఇటు నుంచి అట్లా అట్లా వెళ్ళేది అనుకుంటా కదా.
అట్లా. అవును,
ఎంత స్టాండర్డ్గా కట్టారు ఫ్రెండ్స్ చూడండి అప్పుడు వీళ్ళు.
అప్పుడు వర్క్కు మాత్రం ఎవరు కాంప్రమైజ్ కాలేదు సార్. వర్క్ అంటే కరెక్ట్ పర్ఫెక్ట్ చేసేది, ఏ కన్స్ట్రక్షన్ అయినా ఏదైనా కూడా కాంప్రమైజ్ కాకుండా కట్టిరు కాబట్టి ఈ వంద సంవత్సరాలు స్థిరంగా ఉన్నది ఇక్కడ ఇది.
Yeah yeah
అప్పుడు మన సింగరేణి తల్లి ఈ విధంగా నిర్మించి లక్షల మందికి ఉపాధి కల్పించి జీవనోపాధి కల్పించింది.
yeah so great, so great.
నిజంగా తల్లికి మనము ఎంతో రుణపడి ఉంటాం
ఇది రమణ గారు.
సార్. ఇది ఫ్యాబ్రికేషన్ సెక్షన్ సార్. ఇందులో టబ్ బాడీస్ తయారు చేయడము, ఆ తర్వాత యాంగ్లర్స్ కటింగు, తర్వాత వాటి రివిట్స్ తయారు చేయడము, ఈ మనకు గడ్డలు కూడా ఏ సైజు కావాలి అంటే కూడా ఇక్కడ కట్ చేసి పంపించేస్తారు.
అచ్చా అచ్చా ఆహాహాహా. అంటే చాలా పెద్ద ఎత్తున జరిగేది ఇక్కడ.
ఈ సెక్షన్ ఇక్కడ చాలా పెద్ద ఎత్తున వర్క్ జరిగేది సార్.
అచ్చా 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 ఆహా.
ఇది దీని ఇన్ఛార్జ్ సార్ ఉండేది సార్. ఇక్కడ ఫోర్ మ్యాన్ మెకానికల్ ఉండేది.
అచ్చా అచ్చా
ఆటో ఆటో మన సూపర్వైజర్ ఉండేది సార్. ఇక్కడ రివీట్లు కొట్టేది సార్.
అచ్చా అచ్చా అచ్చా
మనకు హోల్స్ వేసే కదా సీట్లకు, ఆ సీట్లకు హోల్స్ వేసే క్రమంలో ఇక్కడ రివీట్ కొట్టడం, రివీట్ తయారు చేయడము, టబ్ యొక్క బాడీలు ఉంటాయి కదా సార్, అవి కూడా మనకు ఇక్కడ తయారు చేసుకోవడానికి ఇదే ఇక్కడ నుంచి మళ్ళీ వివిధ ఏరియాలకు పంపించేస్తారు.
అచ్చా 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 ఆహా. వావ్, ఇది కూడా శిథిలావస్థకు వచ్చేసింది. వందేళ్ల నాటిది ఏముంటుందిలేండి ఇక్కడ. కానీ ఒకసారి లోపల చూపెట్టండి, జాగ్రత్త, సేఫ్టీ ముఖ్యం. చాలా సేఫ్టీ ప్రికాషన్ తీసుకొని టాప్ నుంచి బాటం వరకు చూపెట్టండి. వావ్, అన్ని రకాలుగా అన్ని హంగులతో అప్పుడు చేశారు.
అన్ని రకాలు చేస్తారు.
అంటే దాదాపు అప్పుడు అన్నీ ఒకే క్యాంపస్లో ఉండేటట్టు ఏర్పాటు చేసుకున్నారు. దాదాపు విస్తీర్ణం ఎంత ఉండొచ్చు అండి ఇది?
ఇది వంద వంద ఎకరాల కంటే ఎక్కువనే ఉంటుంది సార్.
అచ్చా అచ్చా అవునవును, మనం తిరిగింది కూడా బాగానే ఉంది.
అప్రాక్సిమేట్లీ చెప్తున్నా సార్, ఇంకెక్కువనే ఉండవచ్చు. అయితే నా లెక్క ప్రకారం అయితే అప్పుడు అనుకున్నది ఏంటంటే వంద ఎకరాలు సార్.
ఎక్కువ చెదరకుండా ఉన్నాయి. వా, పూర్తి అడవిలో మనం ఉన్నాము. అంటే కొన్ని పదుల సంవత్సరాలు అయిపోయింది ఇది క్లోజ్ చేసింది కాబట్టి ఆ పచ్చదనానికి డోకా లేకుండా గ్రీనరీ కూడా చాలా అద్భుతంగా ఉంది. కానీ లోపలికి రావాలంటే ధైర్యం ఉండాల్సిందే ఫ్రెండ్స్ దీంట్లోకి. ఓకే ఫ్రెండ్స్, మనం మరి చివరి దశకు వచ్చాము. అక్కడికి వెళ్ళాక
ఇంకోటి క్యాంటీన్ ఉన్నది సార్, మీరు క్యాంటీన్ కూడా చూడాలి. ఇక్కడ పనిచేసే వాళ్ళందరికీ ట్వెల్వ్ ఓ క్లాక్ ఇక్కడ క్యాంటీన్ లో పోయి తినేది. పొద్దున అది నైన్ కు ఇక్కడ వీళ్ళకు టిఫిన్ స్టేషన్ ఉండేది, క్యాంటీన్ టైం ఉండేది. అది ఒకసారి మనం చూద్దాం క్యాంటీన్.
చూద్దాం పదండి. తప్పకుండా, కమాన్ రండి. ఓకేనా? మనము అడవిలో అద్భుతమైన నిర్మాణం నిర్మాణాల మధ్య ఉన్నాం. చూస్తున్నారు చూడండి, ఒక అసలు చెప్పటానికి వీలు లేనంత ఒక అద్భుతమైన ప్రాంతం ఇది. దాదాపు ఇప్పుడు నూతనంగా వచ్చే అధికారులకు కానీ కార్మికులకు కానీ మన సింగరేణి చరిత్ర అలా క్షుణ్ణంగా తెలియచేద్దామనే నా ప్రయత్నం. దాంతో మనకు సహకారం అందించిన రమణ గారు ఉన్నారు, వారికి కూడా ప్రత్యేకమైన మనం thanks చెప్పాలి. ఆ ఫ్యూచర్లో చూడండి, ఇంకా మనము ఎంత చూసినా తరిగేటట్లేదు. ఇదేంటండి?
సార్ ఇది ల్యాంప్ రూమ్ సార్.
అచ్చా,
అప్పుడు సెకండ్ లో పనిచేసే వాళ్ళకు ఇక్కడ ఈ సెక్షన్ పెట్టి ఇందులో ల్యాంపులు పెట్టేస్తారు. అప్పుడు వచ్చేది ఓల్డమ్ ల్యాంపులు ఎక్కువ శాతం అవి ఉండేది సార్ ఆ కంపెనీ వాళ్ళది.
అవునవును, అచ్చా అచ్చా అచ్చా,
తర్వాత అటు సైడ్ ఏమో ఫ్రిడ్జ్లు రిపేర్ చేయడానికి ఫ్రిడ్జ్ల సెక్షన్ ఒకటి ఉండేది సార్, ఎలక్ట్రికల్ వాళ్ళది.
అచ్చా అచ్చా అచ్చా, ఆహా.
ఇప్పుడు మనకు పెద్ద పెద్ద ఆఫీసులలో ఖరాబ్ అయినవన్నీ మన కంపెనీ అప్పుడు రిపేర్ చేసేది సార్, ఎవరికి పంపించకుండా.
మళ్ళీ ఇదేంటిది గ్రిల్స్తో ఏదో ఉంది. బాబు రాని అన్నాడు.
అది ఈ మధ్య మార్చింది సార్ ఆ బోర్డు అద్దు అది.
ఆ బోర్డు తీయర్లేండి.
తర్వాత ఇంకోటి సార్, ఇది ఇది టైమింగ్ రూమ్ సార్. ఇది అప్పుడు బిల్లలు ఇచ్చేది కదా సార్.
అవునవును,
అప్పుడు ఆ జమాన్లో వాళ్ళకు టోకెన్స్ ఇచ్చేది సార్, ఆ ఎంప్లాయీస్కి టోకెన్స్ ఇచ్చినప్పుడు ఏమైందంటే వీళ్ళు బయటికి వెళ్తారు కదా సార్, బయటికి పన్నెండు గంటలకు వెళ్ళినప్పుడు టోకెను పట్టుకొని పోయేది, మళ్ళీ తీసుకొచ్చి టోకెన్ ఇచ్చేది.
అవునవునవును, బిల్లలు బిల్లలు ఇచ్చేది.
అంటే ఇన్ టైంలో అటెండ్ అవుతాడా లేదనే దానికి అప్పుడు అప్పుడే పెట్టారు నిదర్శనం.
అదే నిదర్శనం అది.
ఇప్పుడేంది ఆఫీసులలో ఏం చేస్తున్నారంటే బయోమెట్రిక్ పెట్టారు, సేమ్ అదే మారింది అంతేగా
అవునవును, అచ్చా అచ్చా అచ్చా. అంటే అప్పుడు మాన్యువల్గా, ఇప్పుడు టెక్నికల్గా.
టెక్నికల్గా సార్. ఇది వచ్చి క్యాంటీన్ సార్.
ఓకే అండి.
ఇది ఇది క్యాంటీన్.
అచ్చా, ఆహా, ఓ,
ఇది తొమ్మిది గంటలకు పొద్దున ఏడు గంటలకు టైం పడేది. డిస్ట్రిబ్యూషన్లకు వెళ్ళిపోయిన తర్వాత పని అలాట్ అయిన తర్వాత పని మొదలు పెట్టిన తర్వాత nine ఓ clock canteen open చేసేది సార్.
ఏది ఆ గ్రిల్స్ ఉన్నదా?
ఈ గ్రిల్స్ ఉన్నాయి సార్. ఇది
అచ్చా అచ్చా అచ్చా, ఓకే ఓకే ఓకే.
ఆ ఫ్రెండ్స్ చూశారు కదా, మనము అపురూపమైన జ్ఞాపకాల దృష్టిలో ఒకప్పుడు ఉజ్వలంగా వెలిగి బెల్లంపల్లికి కాంతులు ఇచ్చినటువంటి బెల్లంపల్లి ప్రాంతంలోని ఆ వర్క్షాప్ సముదాయాన్ని, దీంట్లోనే మనకు ఆ పవర్ హౌస్ కూడా ఉంది. అన్నీ మీరు చూసి ఆనందించాలి, చరిత్ర తెలుసుకోవాలనేది మా ఉద్దేశం. దీంట్లో మనకు సహకరించిన మల్లేష్ గారు ఉన్నారు. మల్లేష్ గారు thank you. అలాగే నారాయణ గారు, జమీదార్ గారు ఉన్నారు, వారు కూడా మనకు కృతజ్ఞత చెప్దాం. సుమంత్ ఉన్నాడు యంగ్స్టర్, ఈయన కూడా సమంత్ సమంత్ ఈయన కూడా కృతజ్ఞతలు. ముఖ్యంగా రమణ గారు ఒక రిటైర్డ్ సూపర్వైజర్ అయి ఉండి మనకు చాలా చక్కని విషయాలు చెప్పారు. చాలా thank you అండి. మీరు ఏమైనా మాట్లాడితే మాట్లాడండి. ఒక ఫోటో తీసు చెప్పండి.
Thank you Rajasekhar sir, thank you మన ఎస్ఎన్పి సిబ్బంది. మరి రాజశేఖర్ గారు చేస్తున్న ప్రయత్నం అనేది సింగరేణిలో కొత్తగా జాయిన్ అయిన వారికి, భావితరాల వారికి సింగరేణి చరిత్ర అంటే పూర్తిగా తెలియజేయాలనే ఉద్దేశంతో ఆయన చేస్తున్న ఈ సంకల్పం చాలా గొప్పది. మనకు గతంలో మన నాన్న వాళ్ళు, మన తాతలు ఏం చేసినారు అనేది మనకు తెలియదు, మన నాన్నలు ఏం చేసిరో తెలియదు. అవి తెలియాలంటే ఇప్పటి తరానికి ఏం చేయాలి, గతాన్ని మనం తీసుకొని వాళ్ళకు తెలియజేస్తేనే వాళ్ళు భావితరాలలో వాళ్ళు ఇంకేం చేయాలనేది వాళ్ళకు ఒక మంచి అవగాహన కలుగుతుంది. వర్క్ షాప్లో నేను క్యాజువల్ లేబర్గా నా ప్రస్థానం మొదలయ్యి హెడ్ ఓవర్మెన్గా నేను దిగిపోయే వరకు సాగిందంటే ఆ సింగరేణి తల్లి నన్ను ఈ విధంగా తయారు చేసి తను నన్ను కాపాడింది, నా కుటుంబాన్ని కాపాడింది, ఎంతో మంది జీవితాలలో వెలుగును నింపింది. నాలాగే చాలా మంది లక్షలాది మందికి ఉపయోగ ఉపాధి కల్పించి అది చరిత్రలో ఒక తనకంటూ ఒక సుస్థిరమైన స్థానాన్ని నిలుపుకున్న ఈ సింగరేణి తల్లికి నేను సదా రుణపడి ఉంటాను. ఈ ఇట్లాంటి అవకాశాలు కల్పించిన రాజశేఖర్ గారు వాళ్ళ ఆయురారోగ్యాలు మంచిగుండి ఇంకా ఎన్నో వీడియోలు తీసి వాళ్ళ భావితరాలకు ఎంతో విజ్ఞానాన్ని అందించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు సార్.
Thank you. Phone తీసుకోండి.